హాయ్.
వసంత్, నువ్వా?
ఏ ఇంకెవరికోసమైనా చూస్తున్నావా?
ఛీ, లోపలికి ఎలా వచ్చావు?
గుమ్మలోంచే వచ్చాను.
క్యూ, నాన్న ఇంట్లో ఉన్నారు.
ఎవరు ఆశ?
ఏమన్నా?
అనంత శర్మనా అన్నాను.
కాఫీ ఎవరిచ్చారు?
ఓయ్ కృష్ణవేణి, కాఫీ ఎక్కడే?
ఏమిటండి?
ఇందులో గ్లాస్ కూడా లేదు.
కళ్ళజోడు పెట్టుకుని బాగా చూడండి, అందులోనే ఉంటుంది.
అయ్యో, నాన్నగారి కాఫీ.
ఏమైపోతుంది?
నువ్వే వచ్చి చూడు బావాయ్.
అయ్యో, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. నాన్న చూస్తే ఇంకా అత్తే. తమాషా కాదు, జస్ట్ గో, వెళ్ళు ప్లీజ్, రా.
ఏయ్ ఉండు.
నాన్నగారికి కాఫీ పెట్టాను, కాఫీ గ్లాస్ కనపడడం లేదు.
నేనే తీసుకున్నాను.
నువ్వెప్పుడు గ్రీన్ టీయే కదా తాగుతావు, ఈవేళ కొత్తగా కాఫీ ఏమిటి?
చలిగా ఉంటేను కాఫీ తాగాలనిపించింది.
అడిగితే నేనే ఇచ్చేదాన్ని కదా, నాన్నగారు కాఫీ ఎందుకు తీసావు?
అలాగా?
అమ్మా, మా నాన్న ఆస్తి నాకే కదా. ఆస్తి మొత్తం వస్తున్నప్పుడు ఆయనకిచ్చిన కాఫీ తీసుకుంటే ఏంటి తప్పు?
ఉదయాన్నే దాన్నెందుకే తిడతావు? మరో కాఫీ తీసుకురా.
అంతా నీ వల్లేనే.
సారీ మా. ఎందుకొచ్చావు?
నా పెళ్ళాన్ని చూడాలనిపించింది, వచ్చాను.
చూసావు కదా, ఇక వెళ్ళు.
ఓసి రాక్షసి, ఎంతో ఆశగా వచ్చిన నీ మొగుణ్ణి ఏమీ ఇవ్వకుండా పంపిస్తావా?
రాగానే కాఫీ తాగావు కదా,
ఈ కాఫీ మా ఇంట్లోనూ దొరుకుతుందిగా.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఏమడిగినా ఇస్తావా?
అడుగు.
ఒక ముద్దు,
అచ్చచ్చో!
తర్వాత ఒక కౌగిలి,
అయ్యో!
మిగతావన్నీ ఆ తర్వాత చూసుకుందాం.
అదంతా కుదరదు, వెళ్ళిపో వెళ్ళిపో.
మొట్టమొదటిసారి అత్తారింటికి వచ్చాను, ఇలా బాధ పెట్టి పంపిస్తున్నావు. సరే వస్తాను, ఏం చేస్తాం.
హలో, అమ్మవారి గుడి పూజారా?
అవునమ్మా.
నమస్కారం అండి, నేను ఆడిటర్ వైఫ్ కృష్ణవేణిని మాట్లాడుతున్నాను.
చెప్పండమ్మా.
మీరు మంత్రించినప్పటి నుంచి మా అమ్మాయి రాత్రులు కలవరించడం లేదు, కానీ పగల్లో తల్లో తనే మాట్లాడుకుంటోంది.
అదంతా అమ్మవారి కృప.
మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఇంటికొచ్చి మంత్రించి వెళ్ళారంటే చాలా బాగుంటుంది.
అలాగేనమ్మా, తప్పకుండా వస్తాను.
కమ్.
రా రా. అయ్యో అయ్యో రా, పద.
హా, అడిగితే అమ్మ కిచెన్లో దాచిన జీడిపప్పు కూతురికి తినే అర్హత లేదా అంటావు.
సాయంత్రం అను ఇచ్చే పార్టీలో మీట్ అవుదాం, వెళ్ళు.
Bye sweetie.
Bye. అయ్యో
ఏమిటి పాప?
అమ్మా!
ఏంట్రా, నేను ఒక్కడనే ఇన్షర్ట్ చేసుకుని డీసెంట్గా వచ్చాను, మిగిలిన వాళ్ళందరూ పిగిలిపోయినవి చిరిగిపోయినవి వేసుకొచ్చారే.
ఇంకాసేపట్లో చూడు, అవి కూడా ఉండవు.
Hi. Happy birthday.
Hi.
Hi, come have a seat.
శుక్రవారం తలంటుకుని గుళ్ళకు వెళ్లే అమ్మాయిల కంటే శనివారం తల విరబోసుకుని పబ్బలకు వచ్చే అమ్మాయిలే ఎక్కువగా ఉన్నారు. హాయ్ వసంత్.
హే ముకుంద్, బియర్ తాగుతావా?
ఏరా, ఇది ఆర్డర్ చేయడానికి పరీక్షలకు చదివినట్టుగా చదివేస్తున్నావు. బీరు తాగడం కంటే సందు చివరి వాటర్ ప్యాకెట్ కొని తాగడం బెటర్.
సరే రమ్ము.
అయ్యయ్యో, పొద్దున్నే కళ్లకు లిప్స్టిక్ పెట్టినట్టుగా ఎర్రగా అయిపోతాయి.
మరి ఇంకేం తాగుతావురా?
అల్లుడు మందు కొట్టాలి, కానీ గొంతులో ట్రాఫిక్ జామ్ అవ్వకుండా స్మూత్గా దిగాలి. అటువంటిది ఏదైనా ఉంటే ఆర్డర్ చేయి.
సరే ఉండు బ్రదర్.
సార్
స్మూత్గా రెండు large brandy.
Okay sir.
చూసావా, మొత్తం సేట్ల అమ్మాయిలా ఉన్నారు. మనం కట్టే వడ్డీ డబ్బులన్నీ ఇక్కడికి వచ్చైపోతున్నాయి.
సరే మందు వచ్చింది కానివ్వు.
Cheer.
Cheers.
Hi Vasanth.
Hey Mukund, beer తాగుతావా?
Beer అది తాగను, స్మూత్గా గొంతులో దిగిపోయేది ఉంటే ఇప్పించు.
ఓకే బ్రదర్, స్మూత్గా రెండు లార్జ్ బ్రాండీ.
Okay sir.
స్మూత్గా ఉంటేనే అది స్మూత్.
హాయ్ ప్రియా, ఎందుకు ఇంత లేటు?
మావా, అను నిన్ను
సారీ. వసంత్ ఎక్కడ?
అదిగో అక్కడున్నారు.
పిలుస్తున్నట్టుగా లేదు.
నువ్వు మాట్లాడుతూ ఉండు, నేను ఇప్పుడు వస్తాను.
ప్రియా వచ్చిందా?
ఓకే.
అవునరా.
తెలుసురా నీ గురించి. It's okay.
Hi.
అదెందుకు అడుగుతావులే, దానివల్ల ఇంట్లో పెద్ద గొడవైంది కూడా.
ఏంటి ఇక్కడ కూర్చున్నావు? లాస్ట్ టైం బాగా ఓవరైనట్టుంది.
Hi Anu.
Hi. Hey, have a drink.
ఓ, ముందే సరుకు ఆర్డర్ చేసి ఉంచావా? Thank you.
హే, వోడ్కాలో ఇన్ని నీళ్ళు పోయకూడదు, కొంచెం నీళ్ళే పోయాలి.
ఎన్ని నీళ్లు పొయ్యాలి? గిద్దెడు బియ్యంలో ఎన్ని నీళ్లు పొయ్యాలి?
వాట్ బియ్యం?
సగ్గు బియ్యం. మోహన్ చూడు.
What is your problem?
రా, ఎవరు నువ్వు? ఏజెంట్వా?
No, boy friend.
కాండ్రించి మొహం మీద ఊసేలోగా పారిపో. పో, స్పీడ్గా పోండి.
రా డార్లింగ్, మన అటు వెళ్ళిపోదాం.
హాయ్ అను.
హాయ్.
నువ్వు సింగిలే, నేను సింగిలే, ఎందుకు అవ్వకూడదు మన మింగిల్?
What?
That means నువ్వు నా ఇంటికి వచ్చి దీపం వెలిగించాలి, నేను నా మూడు నెలల జీతం నీ చేతికి ఇవ్వాలి. ఆదివారం పావు కిలో మాంసం తీసుకొచ్చి కళాయిలో నువ్వు వేయించాలి. నీకు తెలియకుండా నేను ఒక పెగ్గు కొట్టి ఒక్కొక్క ముక్క కొరుకుతూ ఉండాలి. ఇదంతా ఎప్పుడు జరుగుతుంది?
You want to date?
Yes, our marriage date.
What? Are you mad? Are you crazy? How can you talk like this? It's not possible. I hate marriage. Okay? Don't talk like this. Stupid.
Rape చేసినా ఇంత గట్టిగా అరిచుండేది కాదేమో. పెళ్లి చేసుకుంటావా అని అడిగిన పాపానికి ఎన్ని తిట్లు తిట్టింది. కోపంలో నా ముందు కూడా కొట్టేసి వెళ్ళిందే ఇది. రే, ఈ చుట్టుపక్కల ఎక్కడా వైన్ షాప్ ఉందా?
Ma'am, lemon juice for you.
Thank you.
Sir, repeat.
రిపీటా?
ఏమండి, ఇది నాకు కాదండి, నా ఫ్రెండ్ అడిగాడండి.
సార్, అక్కడ కూర్చున్నప్పుడు మీరే ఆర్డర్ చేశారు సార్.
క్యాన్సిల్ చేయగలరా?
Sorry sir.
Priya, తాగనా ప్రియా?
ఏ నేనొద్దంటే మానేస్తావా?
Table manners.
హే టాటూ ఎప్పుడు వేయించుకున్నావు?
నేను నువ్వు బాగా గుర్తొచ్చావు, అందుకే ఉదయాన్నే మొదటి పనిగా వెళ్ళి టాటూ వేయించుకొచ్చాను.
So sweet. వేస్తున్నప్పుడు బాగా నొప్పేసిందా?
అస్సలు నొప్పి లేదు, నిన్నే తలుచుకుంటూ ఉన్నాను, అందుకే నొప్పి తెలియలేదు.
ఓ how cute, చాలా బాగుంది.